బ్రహ్మలోకం వెళ్ళినా సతీ భర్తలకు స్వర్గం దొరికిందా? ఒక్కొక్క రోజు గడిచి ఈ ఆడికి నీకు 11 రోజులు గడిచిపోతున్నది పెద్దమ్మ. నీ మాటలెంత ముద్దుగా, నీ రూపులెంత చక్కదనో పెద్దమ్మ. కొడుకు మైపాల్ రెడ్డిని ఎక్కడ కలిసినా గాని కొడుకాని మందలిచ్చి మాట్లాడేదానివి. ఈ ఆడి 11 రోజులైతుంది పెద్దమ్మ, నీ మాట కరువైపోయింది, నీ రూపు దొరుకుతలేదు. కట్టుకున్న నీ ఇల్లు ఇడిసి నువ్వు అడవి ఇల్లు కట్టి పెద్దమ్మ ఏడి 11 రోజులైతుంది, ఈ ఆడికి నీ పండు ఒడిసిపోతుంది అని ఆత్మగల్ల కొడుకు కొండ మైపాల్ రెడ్డి 516 దానం చేసిండు పెద్దబాబు పెద్దమ్మ పేరు వీనో. పెద్దబాబు సిద్ధయ్య చుక్కలాంటి చుక్కల్లా కోటి వేల సుక్కల్లా ఏ సుక్కలున్నావే పెద్దబాబు సిద్ధయ్య, మల్లెన్నాడత్తావే పెద్దమ్మ కమలవ్వ.
చుక్కలాంటి చుక్కల్లా కోటి వేల చుక్కల్లా ఏ చుక్కలున్నావే ఓ బాబు మల్లెన్నాడతావే పెద్దమ్మ కమలమ్మ.
చుక్కలాంటి చుక్కల్లా కోటి వేల సుక్కల్లా ఏ సుక్కలున్నావే పెద్దబాబు సిద్ధయ్య, మల్లెన్నాడత్తావు పెద్దమ్మ కమలవ్వ.
చుక్కలాంటి చుక్కల్లా కోటి వేల చుక్కల్లా ఏ చుక్కలున్నావే పెదబాబు సిద్ధయ్య మల్లెన్నాడతావే పెద్దమ్మ కమలవ్వ.
పూలంటి పువ్వుల్లా కోటి వేల పువ్వుల్లా ఏ పువ్వై పూసిండ్రు పెదబాపు సిద్ధయ్య, ఏ పూజ కందిండ్రు పెద్దమ్మ కమలమ్మ.
పూలంటి పువ్వుల్లో కోటి వేల పువ్వుల్లో ఏ పువ్వై పూసినవు పెదబాపు సిద్ధయ్య, ఏ పూజ కందిండ్రు పెద్దమ్మ కమలవ్వ.
కొడుకా పోతున్నాం పోతున్నాం మేము వెళ్ళిపోతున్నాం, మేము వెళ్ళిపోతున్నాం ఓ కొడుక మైపాల్ రెడ్డి, మా పేరు మా తల్లి ఓ కొడుక మైపాల్ రెడ్డి.
పోతన్నాం పోతన్నాం మేమెళ్ళి పోతన్నాం మేమెళ్ళి పోతన్నాం కొడుక మైపాల్ రెడ్డి, మా తొవ్వ చూడకు నా కొడుక మైపాల్ రెడ్డి.
రానంటే ఎవరు గుర్తులాగుతాలేసి గుంజుకొని పేయిండు ఓ కొడుక మైపాల్ రెడ్డి, మా పండు వస్తుంది ఓ కొడుక మైపాల్ రెడ్డి.
పోతన్నాం పోతన్నాం మేమెళ్ళి పోతన్నాం మేమెళ్ళి పోతన్నాం నా కొడుక మైపాల్ రెడ్డి, మా తొవ్వ చూడకు నా కొడుక మైపాల్ రెడ్డి.
బాపు సిద్ధయ్య ఆకాశాదీపాని ఓ పెదబాబు అందాల దేవతావు పెద్దమ్మ కమలవ్వ.
ఆకాశ దీపానివో మా పెద్దబాబు అందాల చంద్రు నీవే పెద్దమ్మ.
పొడిసే పొద్దుకు రూపమైతవా, కాసే వెన్నెల వెలుగువైతవా, గలగల పారే సెల ఏటిలో మీరు జలబుగ్గాలైతారావే ఓ పెద్దబాబు, మల్లెల్నాడస్తావమ్మా పెద్దమ్మ కమలవ్వ.
ఆకాశ దీపానివో మా పెద్దబాబు అందాల దేవతవే తల్లి కమలవ్వ.
పెద్దమ్మ కమలవ్వ ఎక్కడ పోది, పెద్దబాబు సిద్ధయ్య ఎక్కడ పోతే మన కొడుకు కొండమై పాల్రెడ్డి మనకు 516 దానం చేసినందుకు 500 కోట్లు ముట్టింది ముత్యమై పట్టింది బంగారమై ధన కనుక వస్తు వాహనాలు కలిగే చిత్రతార వంశాభివృద్ధి కలిగి దేవన దేవతలై తోడు నీడై ఉండాలి. మరి కలలోపల పెద్దబాబు సిద్ధయ్య పెద్దమ్మ కమలవ్వ కన్న కొడుకు కొండ మైపాల్ రెడ్డికి కళ కనిపించి పోని ఓ రామ రామ.
హాయ్ రామ.
హరి హరి రఘునందన.